Hi friends, welcome back to thahaseensworld. ఈరోజు మనం కొబ్బరి పూర్ణం బూరెలు చేసుకుందామండి. లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒక ఈ కప్పుతోటి ఒక కప్పు శనగపప్పు తీసుకున్నానండి. తీసుకొని ఒక రెండు గంటలు నానబెట్టుకొని దాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత కుక్కర్లో వేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఉడికించుకుని దాన్ని మెత్తగా రుబ్బుకున్నట్టు మెత్తగా చేసుకుని దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, మూడు కప్పులు నీళ్ళు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం చిన్న ఒక నాలుగైదు డ్రాప్స్ వాటర్ యాడ్ చేసుకున్నాను. అందులో వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం అనేది వేసుకున్నానండి పాకం పట్టుకోవడానికి. ఆ బెల్లాన్ని కరిగించుకొని కొంచెం చిన్నగా పాకం పట్టుకోవాలండి. ఇది చూడండి, బెల్లం కరుగుతుంది కదా, ఇట్లా అన్నమాట. ఇప్పుడు బెల్లం ఇట్లా కరిగిపోయి ఇట్లా ఉడికిన తర్వాత అందులో మనం పక్కన పెట్టుకున్న శనగపప్పుని, శనగపప్పు రుబ్బుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అందులో వేసేసేయాలండి. ఇట్లా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ కప్పు కొబ్బరి తురుము అండి, కొబ్బరి తురుము వేసుకోవాలి. వేసుకొని ఇట్లా నీట్గా కలుపుకోవాలండి. కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. వాటర్ మనం ఏం యాడ్ చేయలేదు కదా, ఆటోమేటిక్గా బెల్లంలోనే ఊరిన పాకం అండి అది. ఒక పది నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత ఇదిగోండి ఇట్లా తిక్కుగా అయింది. ఇప్పుడు అందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి అండి, కొంచెం సాల్ట్ వేసుకొని విస్కర్ తోటి కలుపుకోవాలి మూడింటిని. అందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. జారు పిండిలాగా కలపాలండి, మరీ ఎక్కువ పలచగా కాకుండా మరీ ఎక్కువ పలచగా మరీ ఎక్కువ తిక్కుగా కాకుండా నార్మల్గా కలుపుకోవాలండి. ఇది చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ రకంగా లమ్స్ అనేవి లేకుండా విస్కర్ తోటి బాగా విస్క్ చేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. చూడండి, ఇట్లా వచ్చేసింది. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసి పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత మనం చల్లారి పెట్టాం కదా పూర్ణం, అది దాన్ని ఇట్లా చిన్న చిన్న బౌల్స్, అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత బౌల్స్ని చేసి ఇట్లా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు బాణలో నూనె వేడి చేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న పిండి మిశ్రమం ఉంది కదా, అందులో కొంచెం వంట సోడా ఒక్క చిటికెడు వేసుకు మళ్ళీ నీట్గా కలుపుకోవాలన్నమాట. కలిపేసిన తర్వాత ఈ మనం పక్కన పెట్టాం కదా పూర్ణం ఉండలు, దాన్ని ఆ పిండిలో డిప్ చేసి అటు ఇటు కలుపుకొని దాన్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి ఒక్కొక్కటిగా వేసేసుకొని. అంతే అండి. ఇది పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. టేస్టీ అండ్ హెల్దీ స్నాక్ ఇది. ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి ఇంట్లో. చూడండి, ఇట్లా వేసేసుకున్న తర్వాత దాన్ని గోల్డెన్ బ్రౌన్, అంటే మరీ ఎక్కువ బ్రౌన్ అవసరం లేదండి, అందులో మనం మైదా కూడా వేస్తున్నాం కాబట్టి కొంచెం లైట్ బ్రౌన్ లైట్గా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇదిగో చూడండి, ఈ విధంగా వస్తే ఇప్పుడు తీసేసుకోవచ్చు. చల్లారిన తర్వాత కలర్ అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. చూడండి, ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన పూర్ణ కొబ్బరి పూర్ణం బూరెలు రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.